హాయ్ అండి, welcome to my channel.
Hi, welcome to my channel.
ఈరోజు ఏం ఫంక్షన్ అవుతుంది? అనక్కది.
అనక్కది.
యాక్చువల్గా మా మేనకోడలిది ఈరోజు లెవెల్త్ డే అన్నమాట. చిన్నగా ఇంట్లోనే ఫంక్షన్ చేస్తున్నారు. ఇంకా మేనత్త మేనమామ వాళ్ళు ఇట్లా తీసుకెళ్ళాలన్నమాట. అందుకని మీ నేను మా తోటి కోడలు కలిపి ఇవి చేసాము. చూసారు కదా, అందరికీ బొట్లు, గంధాలు, పసుపులు మనమే పెట్టాలి కదా, అందుకని పెడుతున్నాము. ఎందుకంటే మనం చేస్తున్నాం కదా ఫంక్షన్. ఈ తెలంగాణలో ఇట్లనే చేస్తామన్నమాట. ఇంకా బట్టలు తీసుకొని మురుకులు అవి ఇవి ఒక ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అట్లా తీసుకొని పెడతారు. వీళ్ళు చూసారా, వీళ్ళెవరు
నాన్న ఇంకా తాతయ్య
ఏం చేస్తారు? బట్టలు పెడుతున్నారు.
బట్టలు పెట్టుతున్నారు.
అనక్కకి, స్వప్నక్కకి, సన్నిబాబాకి, మామయ్యకి బట్టలు పెడుతున్నారు అన్నమాట. చూసారా, ఇవన్నీ మేము తెచ్చామన్నమాట.
బొట్టు పెట్టుతుంది.
బొట్టు పెట్టి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఒడి నింపడము. చూసారా, నేనే రెడీ చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆడపిల్లకి కావాల్సినవి అన్నీ ఈరోజు పెడతారన్నమాట. పువ్వులు, గాజులు, బొట్టు, గంధం అన్నీ పెట్టాలన్నమాట. లెవెన్త్ డే
ఇంకా
చీర కట్టిస్తాము, కంపల్సరీ చీర తీసుకోవాలన్నమాట.
ఇంకా గాజులు,
అమ్మమ్మ వాళ్ళు తేవాలి, అందుకనే మా అత్తయ్య పెడుతున్నారు. చూసారా, ఫ్రూట్స్
యాపిల్స్ యాపిల్స్
ఇట్లా కుడకలు, వక్కలు ఇవన్నీ కలిపి పెట్టాలన్నమాట ఫస్ట్.
మురుకులు, పూరి,
అన్నీ పెట్టాలి అక్కకి. స్వీట్
గాజులు.
బాగున్నాయా? తిన్నావా నువ్వు?
తిన్నా, నాకు అదే మంచిగా కనిపిస్తున్నాయి, తిన్నామనుకున్నా.
చూసారు కదా, మా తోటి కోడలు, మా ఆడపడుచు, మా అత్తయ్య, ఇది మనే అని అన్నమాట, మా మేనకోడలు.
అలా కనిపిస్తుంది.
అన్నక్క ఎట్లుంది? బాగుందా?
బాగుంది.
తర్వాత ఒక తొమ్మిది మంది, పదకొండు మంది అట్లా ముత్తైదువులు వడి నింపాలన్నమాట. అక్కడున్న మేమే సరిపోయినాం యాక్చువల్గా. ఈ ఇంట్లోనే చేస్తున్నారు ఫంక్షన్, తర్వాత గ్రాండ్గా చేస్తారన్నమాట. ఇవన్నీ తీసుకొచ్చి వడి నింపాలి అమ్మమ్మ వాళ్ళు, అంటే మేము. ఇంకా అన్నీ పెట్టి రెడీ చేస్తున్నాం అన్నమాట.
ఇంకా నేను మా అక్క మిగతా పూలదండ వేసి వడి నింపడం స్టార్ట్ చేసాము. అత్తయ్య మామయ్య బట్ బట్టలు పెట్టారు కదా, అది కట్టిపించి నేను ఇట్లా రెడీ చేసాము. రెడీ చేశాక ఇంకా వడి నింపాలన్నమాట. అందుకని ఇక్కడ మేము ఫొటోస్కి పోజులు ఇస్తున్నాం కొంచెం.
What do you do? What do you think?
ఇంకా నేను పువ్వులు పెడుతున్నాను, పూల జడ ఉంది, మళ్ళీ పూలు కూడా తెచ్చినాం కదా పెట్టాలన్నమాట, అందుకే పెడుతున్నాం. ఇంకా పూలు పెట్టిన తర్వాత ఇంకా వడి నింపడం స్టార్ట్ చేసామన్నమాట. వచ్చిన వాళ్ళకు కూడా కొన్ని కొన్ని పూలు ఇచ్చినాము. చూసిర్రు కదా, ఇట్లా ఆకు ఇంకా కొబ్బరి వక్క అలాంటివి ఉంటాయి, అవి పెట్టాలి ఒక ఫైవ్. ఫస్ట్ మా అక్కతో పెట్టించినాము, తర్వాత నేను, తర్వాత వడి నింపుతున్నాం చూడండి. ఒక ఫైవ్ ఫైవ్ తీసుకొని అన్నీ పెట్టాలన్నమాట. మేము ఒక రకము, ఇంకా అత్తమ్మ వాళ్ళు, ఇంకా వాళ్ళ మేనత్త, వాళ్ళ మేనత్త వాళ్ళ కోడలు అందరం కలిసి నైన్ మెంబర్స్ అయినామన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం పెట్టాలి, ఆ వడి నింపేసేయాలి. చూసారుగా మా అత్తయ్య, మా ఆడపడుచు, ఇంకా వాళ్ళ ఆడపడుచు అన్నమాట. వాళ్ళు వీళ్ళు ఫన్నీ ఫన్నీగా చేసుకుంటున్నారు ఇక్కడ. ఆ అక్క వాళ్ళ కోడలు అన్నమాట తిను, తను కూడా పెడుతుంది. తర్వాత ఒక మెంబర్ ఎక్కువ అయ్యారు తక్కువ అయ్యారు అట్లా ఉంటే మేము ఇద్దరం కలిసి మళ్ళీ ఒక ఫోటో దిగుతున్నాం అంతే. ఫోటో కూడా లేదని చెప్పి దిగుతున్నాము. నెక్స్ట్ పిల్లలతోని కొన్ని ఫ్యామిలీ పిక్స్ అట్లా దిగినాం అన్నమాట. చూసారు కదా, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ అయింది. తిన్నాము, తిన్న తర్వాత కొన్ని ఫొటోస్ దిగాము. Thank you for watching. Please like, share and subscribe to my channel.